దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ముప్పై ఒకటి. ఈరోజు వాక్య భాగము మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడువై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. కీర్తన నూట పది నాలుగవ వచనం, హెబ్రీ ఏడవ అధ్యాయము నాలుగవ వచనము పన్నెండవ వచనం. మెల్కీసెదెకు అబ్రహామును దీవించుట మాత్రమే గాక సీయోను నుండి అతనికి ఆహారమును కూడా తెచ్చెను, రొట్టెను ద్రాక్షారసమును ఇచ్చెను. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రతి ఆశీర్వాదము దేవుని యొద్ద నుండే వచ్చుచున్నదని అబ్రహాము నమ్ముటచే దేవునికి దశంభాగమును ఇచ్చెను. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవయ్యవ వచనం. దశంభాగము అతని విశ్వాసమును కృతజ్ఞతను వెలుబుచ్చుటను చూపించును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనములో ఉన్నట్లు అబ్రహాము తన చివరి పరీక్షను మోరియా పర్వతంపై గెలిచెను. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయం. దేవుడు అబ్రహామునకు పది పర్యాయములు ప్రత్యక్షమయ్యెను. పదవసారి మోరియా పర్వతంపై ప్రత్యక్షమయ్యెను. దేవునికి స్నేహితుడగుటకు గాను ఈ పది పరీక్షల్లో అబ్రహాము విజయమొందవలసి వచ్చెను. తన చివరి పరీక్షలో విజయమొందుటకు దేవుడతన్ని సీయోనుకు లేక మొరియాకు నడిపించెను. దీని తర్వాతనే దేవుడు అబ్రహామునకు సంపూర్ణముగా కట్టుబడి ఉండెను. అబ్రహాము దేవునికి విధేయుడై ఆయన ఆజ్ఞాపించినదంతటినీ చేసెను. నీవు కూడా సీయోనుకు వచ్చినప్పుడు, అనగా ఏ భయము అనుమానము లేక దేవునికి విధేయుడు అయినప్పుడే దేవుడు నీకు కట్టుబడి ఉండును. దేవుణ్ణి ఏదైనా చేయమని నీవు ఆజ్ఞాపించగా ఆయన అది చేయును. ఏ మనుషుడును మనకంతగా చేయలేడు. కనుక దేవుని ఇంటిని తృణీకరించి దానికి దూరముగా ఉండకుము. దేవుని బిడ్డల సహవాసమును తృణీకరించకుము. దేవుని మందిరములో నీ భాగమును పూర్తిగా నిర్వర్తించినచో నీ ప్రతి నష్టమును సమకూర్చుకొనగలవు.
అబ్రహాము జీవితములో ఈ రెండు పాఠములు నేర్చుకొనుట అవసరమైనది. నీకున్న దానితో దేవుని ఘనపరచుట, దేవుడు మాత్రమే నిన్ను దీవించగలడని ఒప్పుకొనుట. ఇది మొదటి పాఠము. రెండవది, బలమైన సామాన్యమైన విశ్వాసముతో దేవుని మందిరమునకు వచ్చుట. అప్పుడు దేవుని సంపూర్ణ ఏర్పాట్లలో పూర్తిగా నీవు కట్టబడగలవు. Praise the Lord.